అండ్ చాలామంది జీవ సమాధి అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మనం చూసాము, ఎవరెవరైనా మనకు కూడా తెలుసు. అటువంటిది మీరు ఎప్పుడు చనిపోతారో కూడా మీరు రాసి పెట్టుకొని జీవ సమాధి మీ అంతటి మీరే చేసుకుందామని కూడా మీరు ఆల్రెడీ ఒకటి రాసి పెట్టుకున్నారట, నిజమేనా?
కాదు, అది కాదు, అట్లా కానీయరు కదా.
కానివ్వరు, కానీ మీరు
ఆత్మహత్య కింద కేసు చేస్తారు ఈ ప్రభుత్వాలు.
రూల్ ప్రకారంగా అది వేరు, ఒక మనం పర్సనల్గా మాట్లాడుకుందాం.
కానీ అది
అది ఎట్లా సాధ్యం మీకు? మీరు మీ అంతటి మీరు జీవ సమాధి కావడం ఏంటని, మీరు ఎప్పుడు చనిపోతారో మీకు ఎట్లా తెలుస్తుంది స్వామి?
మనిషి చనిపోడు అనుకుంటే బ్రహ్మరంధ్రం లోపల దాన్ని బంధన చేయొచ్చు కదా. నీ యొక్క ప్రాణం ఆవగింజంతుంది, తిరుగులాడుతుంది. ఇందులో సర్పాకారం తిరిగి కుండలి ఆకారం తెలిసిన తర్వాత బ్రహ్మరంధ్రాన్ని ఆపగొట్టచ్చు కదా. ఆడినప్పుడు నీకు నాడి కూడా నడవదు కదా, శ్వాస రాదు కదా, నీ లోపల ఉండిపోతుంది కదా. అదే సమాధి స్థితి అంటారు దాన్ని.
ఇప్పుడు నా చావు నాకు తెలియదు, అంటే మీ చావు మీకు తెలుసు కదా, అది ఎట్లా అని నాకు అర్థం కావట్లేదు.
ఎవరి దాకా తెలుసుకోవచ్చు, సమయము గడియతో తెలుసుకోవచ్చు. ఇతరులు కూడా చెప్తున్నాను కదా కొందరికి, నేను ఈ సమయం వరకు వెళ్ళిపోవచ్చు నీవు అని చెప్తాను. నేను ప్రతి ఒక్కరికి ఇస్తాను కదా. సండే రోజు ఒకరోజు తీసుకోండి, ఈ సమయం వరకు అంటే మా అంటే ఒక 4-5 గంటలు ఎక్కువ కావచ్చు, నేను మిస్ కావచ్చు, కానీ ఎక్కువ కాదు, నీకు ఆస్కారం ఉండదు.
ఓకే. అంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీరు చెప్తుంటే నేను విన్నాను. ఒక మీ శిష్యుడే, నువ్వు ఈ రోజు పోకూడదు, ప్రయాణం చేయకూడదు, మీకు ఒక గండం ఉంది, వెళ్తే చనిపోతావు అని చెప్పేసి
రాసినది బుక్లో, ఆ బుక్లో ఉన్నది.
ఆయన వెళ్ళాడు, మరణించాడు. ఎట్లా అది అంత మీకు?
అతనిలో ఉన్నటువంటి అలజాడి గుర్తుపట్టగలం కదా. అప్పటికే అతనిలో కొన్ని అలజాడీలు ఉన్నాయి లోపల, మైండ్ ఒక స్థితిలో కూర్చోలేదు, అదేం జరుగుతుందని తెలుసుకోగలుగుతాం కదా.
సో ఆయన గండం ఉంది, ఎప్పుడు చనిపోతాడో కూడా చెప్పగలుగుతారు.
వినకపోయిండు కదా, మొన్న 3 సార్లు చెప్పాను కదా, 3 సార్లు. ఈరోజు కార్యక్రమం అదే జరుగుతుంది. అందరి ముందర చెప్పారు కదా, 3 సార్లు చెప్పారు. వద్దు నాయన నీకు ప్రమాదం ఉంది, పోతే మళ్ళీ రాకు, పోతే మళ్ళీ రాకు, మళ్ళీ తిరిగి వస్తున్నాడు, జరిగిపోయింది.
మీతో అంటే మాట్లాడుతుంటే ఒక రోజు సరిపోదు, మీతోటి ఇంకా అంటే కొన్ని రోజులు పడుతుందేమో మీ గురించి తెలుసుకొని ఇంకా అంటే మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నా కూడా మీ యొక్క ప్రయాణాన్ని కానీ, మీ యొక్క లైఫ్ స్టైల్ కానీ, జీవన విధానం ఇదంతా ఒక్క రోజులో చేసే ఇంటర్వ్యూ కాదు, మీతో చాలా ఎపిసోడ్లు చేయాల్సి ఉంటుంది.
ఈ అన్నిటికీ
చివరిగా ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. అంటే మనుషులు పుట్టగా అంటే పుట్టడంతోటే అంటే చూస్తే కూడా పాపం అంటారు, చేయకుండా చూడడం కూడా పాపమే అంటారు. అటువంటి ఇన్ని పాపాలతో ఉన్నటువంటి మనిషి కర్మ సిద్ధాంతాల ప్రకారం ఎటువంటిదే ఆ కర్మ కంపల్సరిగా అనుభవించాలంటారు. మరి అంటే ఏ చేసిన పాపానికి అంటే కర్మలైతే అనుభవించాలా?
కర్మ అనుభవిస్తారు.
ఆ కర్మల నుంచి బయటపడే అసలు వేరే యోగం లేదా?
ఈ మానవునికి ఉన్నది ఇక మానవుని ఖచ్చితంగా ఉన్నది బయటపడేది.
మంచి పనులు చేసుకున్న వల్ల బాగుపడతాం, బయటపడతాం కదా. కొన్ని కర్మలు తెలిసి తెలియక తప్పులు చేసి కొన్ని ఉంటాయి, జన్మ జన్మములు ఉంటాయి కదా. ఈ జన్మలు అంతా మంచిగా చేస్తున్నాం అనుకుంటాం కదా, ముందు కూడా జన్మ ఉండొచ్చును కదా మనకు. ఆ జన్మలు ఏమేమి చేసి ఉన్నాము కదా. ఈ సంవత్సరం మళ్ళీ పొలంలో పండే పంటనే ఈ సంవత్సరం ఇత్తనాలు వేయలేం కదా. ఈ సంవత్సరం పండింది ఇత్తనం కట్టి మళ్ళీ సంవత్సరం వేస్తాం దానికి. ముందు జన్మ ఆసనాలు ఉంటాయి దీనికి, కొన్ని ఉండయని కాదు, ముందు జన్మ కూడా వాసనలు ఉంటాయి. అవి ఇవి ఈ జన్మయాన్ని కూడా మనం కడిగేసుకునే శక్తి మానవునికి ఒకరికి ఇచ్చిన జ్ఞానం. అది వినియోగించుకుంటే తప్పకుండా బయటపడతాం.